ఆఫ్ఘనిస్తాన్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్లోనే నిజంగా చాలా ఉత్కంఠభరితమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ చరిత్రలోనే కనీవిని ఎరగని రీతిలో సౌత్ ఆఫ్రికా ఆఫ్ఘనిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది. అయితే ఈ మ్యాచ్ ఒకటి కాదు, ఏకంగా డబల్ సూపర్ ఓవర్కు దారితీసింది. అయితే ఇంత కష్టపడ్డా కూడా సౌత్ ఆఫ్రికా జట్టు చాలా కష్టం మీదే ఈ మ్యాచ్ని గెలిచింది. ఉత్కంఠకే ఊపిరి అందనంత రీతిలో సాగిన ఈ మ్యాచ్ అభిమానులు ఉక్కిరి బిక్కిరి చేసింది. ఇరు జట్లు నువ్వా నేనా అన్నట్టుగానే సమవుజ్జీలుగా తలపడ్డంతో ఒకటి కాదు రెండు సూపర్ ఓవర్లు మ్యాచ్ ఫలితాన్ని తేలాల్సి వచ్చింది. అయితే అనుభవంతో సౌత్ ఆఫ్రికా డబల్ సూపర్ ఓవర్లో గట్టెక్కింది. కానీ అతి ఉత్సాహంతో ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఓటమి పాలైంది. ఫలితం ఏదైనా, విజయం ఎవరిని వరించినా ఈ మ్యాచ్ మాత్రం చరిత్రలో నిలిచిపోయి ఉంటుంది. ఎందుకనంటే సౌత్ ఆఫ్రికా జట్టు చాలా పటిష్టమైన జట్టు. ఇటువంటి పటిష్టమైన జట్టు కూడా ఇంతలాగా తడబడింది. ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో ఒకటి కాదు ఏకంగా డబల్ సూపర్ ఓవర్స్ కి దారి తీసింది అంటేనే ఇప్పుడు క్రికెట్ అభిమానులకి విషయం అర్థం కావడం లేదు. ఏం జరిగి ఉంటుందో తెలియలేక అంచనా వేయలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఎయిడెన్ మార్క్రమ్ మాత్రం షాకింగ్ విషయాలను అయితే బయటపెట్టాడు. మరి తను ఏమన్నాడు, ముఖ్యంగా భారత జట్టు విషయంలో తను మాట్లాడిన మాటలు ఏంటనేది ఒక్కసారి తెలుసుకుందాము. ఈ టోర్నీలో ప్రత్యర్థి జట్లు విపరీతమైన ఒత్తిడిని పెంచుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనకు మనం ఒత్తిడికి గురైతే పరిస్థితి మరింత కష్టం అయిపోతుంది. ఈ మ్యాచ్లో కొన్ని విభాగాల్లో మేము చాలా బాగా ఆడాలనుకున్నాము, కానీ మా బెస్ట్ పర్ఫార్మెన్స్ని మేము ఇవ్వలేకపోయాము. కానీ అది ఒక విధంగా ఉత్సాహాన్నిచ్చే విషయమే. ఎందుకంటే మేము బాగా ఆడి మా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చినా కూడా మేము మ్యాచ్ ఓటమి పాలైతే అప్పుడు మా లోటుపాట్లు ఏంటి అనే విషయం తెలుసుకోవడానికి మేము చాలా కష్టపడాల్సి వచ్చి ఉండేది. ఇక మేము ఇంకా మెరుగవడానికి అవకాశం ఉంది, కానీ మేము అది ఉపయోగించుకోవటం లేదు అంటే మాకు అక్కడ స్కోప్ చాలా ఎక్కువ ఉన్నట్టే అని మాకు అర్థమవుతుంది. ఏది ఏమైనా ఈ విజయంతో లభించిన పాయింట్లను నేను అదృష్టంగా భావిస్తున్నాను. సూపర్ ఓవర్లో సాధారణంగా ఆత్మవిశ్వాసంతో బౌలింగ్ చేసే బౌలర్కే బంతిని ఇస్తాం. లుంగి ఎంగిడి ఈ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ చేశాడు. చిన్న చిన్న పొరపాట్లు చేసినా ఈ మ్యాచ్ చేజారుతుందని తనకు అర్థమైపోతుంది. అందుకనే చాలా జాగ్రత్తగానే మ్యాచ్ ఆడాడు. అంతర్జాతీయ స్థాయిలో గెలుపోటముల మధ్య చాలా తేడా తక్కువ ఉంటుంది. ఇక కేశవ్ మహారాజ్ విషయంలోకి వస్తే స్పిన్నర్గా అంత చిన్న గ్రౌండ్లో బౌలింగ్ చేయడం కష్టం. కానీ అతను మా కోసం పనిని పూర్తి చేస్తాడని నమ్మాం నమ్మే అతనికి బాధ్యతను అప్పగించాం. మేము ఫీల్డింగ్లో కొన్ని తప్పులు చేశాం, బ్యాటింగ్లో కొన్ని పరుగులు తక్కువ చేశామని కూడా అనిపించింది. అందుకనే బౌలింగ్, ఫీల్డింగ్ విషయంలోనే అత్యుత్తమ ప్రదర్శన చేయాలని జట్టుకు చెప్పాను. మా ఫీల్డింగ్ ద్వారా ఒక పదిహేను పరుగులు ఆదా చేయగలిగితే మ్యాచ్ను గెలవచ్చని భావించాను. టీ ట్వంటీ ఫార్మాట్లో ఇలాంటి చిన్న చిన్న విషయాలే చివరకు పెద్ద తేడాను చూపిస్తాయి. ఇక మేము భారత్తో వార్మప్ మ్యాచ్ ఆడినప్పుడు కూడా మాలో ఈ లోపాలు బయటపడ్డాయి. కానీ భారత్ మాత్రం చాలా అద్భుతంగా ఆట ప్రదర్శన చేసింది.
ఇక భారత్తో ఆడిన వార్మప్ మ్యాచ్ మాకు చాలా కలిసి వచ్చింది. నిజానికి ప్రస్తుతం ఉన్న జట్లలో భారత జట్టు the best T twenty team అని నేను నమ్ముతున్నాను. అంతేకాకుండా ఈ ఒక లీగ్ మ్యాచెస్కి సంబంధించి కనుక చూసినట్టయితే భారత జట్టు ఫైనల్స్లోకి వెళ్ళడం ఖాయమని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ బ్యాటింగ్, బౌలింగ్ అలాగే ఫీల్డింగ్ అన్నీ కూడా చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా ఉన్నాయి. ప్రెషర్ తీసుకోవటంలో వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఆడుతున్నారు. అందుకనే మేము మా ట మా మైండ్లో కొన్ని జట్లు ఉన్నాయి. న్యూజిలాండ్, భారత జట్టు, ఈ రెండు జట్లు మాకు ప్రస్తుతం హాట్ ఫేవరెట్ జట్లుగా ఉన్నాయి. వీళ్ళతో పోటీ పడి మేము గెలిస్తే ఖచ్చితంగా ఈసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ మాదే. కానీ మేము ఆడాల్సిన విధంగా ఆడలేకపోతున్నాం. మా అత్యద్భుతమైన ప్రదర్శన మేము ఇవ్వలేకపోతున్నాం. ఇక మా ఓపెనర్లు ఇద్దరూ అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. తమ బలానికి అనుగుణంగా ఆడుతూ మాకు మంచి పునాది వేస్తున్నారు. మిడిల్ ఓవర్లలో వరుసగా వికెట్లు కోల్పోవడం మాకు సమస్యగా మారింది. గత రెండు మ్యాచ్ల్లో కూడా అదే జరిగింది. ఈ బలహీనతను మేము అధిగమించాలి. ఒత్తిడిలో గెలిచిన ఈ మ్యాచ్ జట్టులో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ముఖ్యంగా సూపర్ ఓవర్లో బ్యాటింగ్ చేసిన ఆటగాళ్లు ఒత్తిడిని తట్టుకొని నైపుణ్యాన్ని నిరూపించుకోవడం జట్టుకు సానుకూలమైన అంశమే. అయితే ఇక్కడ మరొక విషయాన్ని నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. మేము రాబోయే మ్యాచెస్లో మా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వకపోతే మాత్రం మేము మ్యాచ్ విషయంలో పూర్తిగా తడబడతాము అంటూ ఐడెన్ మార్క్రమ్ వాళ్ళ జట్టుకి కొద్దిగా చురకలు అంటిస్తూనే మేము తలపడాల్సిన అంటే వాళ్ళు తలపడాల్సిన విషయాలు, వాళ్ళు తలపడాల్సిన జట్ల విషయంలో చాలా క్లారిటీగా ఆలోచించారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. అనంతరం ఆఫ్ఘనిస్తాన్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట ఎనభై ఏడు పరుగులకి ఆల్అౌట్ అయిపోయింది. తొలి సూపర్ ఓవర్లో ఆఫ్ఘనిస్తాన్ పదిహేడు పరుగులు చేస్తే సౌత్ ఆఫ్రికా కూడా కరెక్ట్గా సెవెంటీన్ పరుగులే చేసింది. రెండో సూపర్ ఓవర్లో సౌత్ ఆఫ్రికా ఇరవై మూడు పరుగులు చేయగా ఆఫ్ఘనిస్తాన్ పంతొమ్మిది పరుగులే చేసి ఓటమి పాలైంది. సూపర్ ఓవర్లో ఆఖరి బంతికి ఐదు పరుగులు చేయాల్సిన స్థితిలో గుర్బాజ్ క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. అందుకనే పరిస్థితి అంతా కూడా మారిపోయిందనమాట. సో ఈ క్రమంలో ఐడెన్ మార్క్రమ్ కూడా అదే చెప్పాడు. వాళ్ళు కనుక ఏమాత్రం ఆ ఏ మార్పుగా ఉన్నా కూడా, అటు ఇటుగా ఉన్నా కూడా అసలు పూర్తిగా తలక్రిందలైపోతుంది మ్యాచ్ అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ చిన్న జట్ట పెద్ద జట్ట అనేది కాదు, ఫోకస్ ఇంపార్టెంట్ అనేది చెప్తున్నాడు అనమాట. ఇది గ్రూప్ డిలో భాగంగా జరిగిన అహ్మదాబాద్ వేదికగా ఆఫ్ఘనిస్తాన్ తమ రెండో లీగ్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా జట్టును డబల్ ఓవర్లో తన వాళ్ళు ఓడిపోయారు అనమాట. అయితే ఏడెన్ మార్క్రమ్ ఏమన్నాడంటే ఒక మాట అయితే చెప్పాడు, తమ బ్యాటింగ్ విషయంలో మాత్రం పూర్తిగా అసంతృప్తిగా ఉన్నామని. అయితే ఈ ఉత్కంఠభరితమైన పోరులో గెలిచినప్పటికీ కూడా the best game కనుక మేము ఇచ్చి ఉంటే పరిస్థితి ఇలా ఉండేది కాదు అంటూ చెప్పుకొచ్చాడు.
అయితే రీసెంట్గా భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ జరిగింది. ఆ మ్యాచ్లో భారత్ బాగా రాణించింది. ఒక మ్యాచ్ మినహాయించి మిగతా నాలుగిట్లో కూడా భారతే విజయం సాధించింది. తర్వాత వార్మప్ మ్యాచ్ అనేది సౌత్ ఆఫ్రికాతో జరిగింది. సౌత్ ఆఫ్రికాతో జరిగినప్పుడు సౌత్ ఆఫ్రికా బౌలింగ్ చాలా పేలవంగా ఉంది. ఇషాన్ కిషన్ సౌత్ ఆఫ్రికా బౌలర్లను మడత పెట్టి కొట్టాడు. ఇక వరుసగా సిక్స్లు ఫోర్లతో విజృంభించేశాడు. అదే సమయంలో వాళ్ళ లోపాలు వాళ్ళకి తెలిసాయి, కానీ వాళ్ళు సరిదిద్దుకోవడంలో తడబడ్డారు. మీరు last time T twenty world కప్ని గమనించినట్టయితే, అంటే రోహిత్ కెప్టెన్సీలో ఉన్న టీ ట్వంటీ గమనించినట్టయితే అప్పుడు ఫైనల్స్కి సౌత్ ఆఫ్రికా అలాగే భారత జట్లు గెలిచి వెళ్ళాయి అనమాట. ఆఖరిలో సూర్యకుమార్ యాదవ్ పట్టిన ఆ క్యాచ్ నాకు తెలిసి క్రికెట్ ఉన్నంత వరకు గుర్తుంటుంది. అంత అద్భుతమైన క్యాచ్ అనమాట అది. డేవిడ్ మిల్లర్ క్యాచ్ నాకు తెలిసి. ఆ క్యాచ్ నిజంగా మార్చేసింది మొత్తం ఆటని, అసలు T twenty world cup finals దృష్టిని మొత్తం మార్చేసింది. ఇప్పుడు అదే హీరో ఇప్పుడు కెప్టెన్గా మళ్ళీ మనకి ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో అవతరించాడు అనమాట. సో ఈ క్రమంలో జస్ట్ ఒక మ్యాచ్ జరిగింది. ఈ రోజు రెండో మ్యాచ్ జరగబోతుంది పన్నెండో తారీఖు కాబట్టి. సో నమీబియా వర్సెస్ భారత్, ఈ మ్యాచ్లో కూడా ఆల్మోస్ట్ భారతే గెలుస్తుంది, ఆల్మోస్ట్ కాదు భారతే గెలుస్తుంది. కాకపోతే విషయం ఏంటి అంటే ఇక్కడ భారత్ తమ లోటుపాట్లని గమనించుకోవాలి, ఎక్కడ తేడా జరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే పదిహేనో తారీఖు జరగబోయే అతి ఉత్కంఠభరితమైన మ్యాచ్ పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య జరుగుతుంది. ఈ మ్యాచ్ భారత్ తన పరువుగా భావిస్తుంది. సాధారణంగా పాకిస్తాన్ అలాగే భారత్ జట్ల మధ్య మ్యాచ్ అంటేనే అది జట్ల మధ్య పోరులా కన్నా కూడా దేశాల మధ్య యుద్ధంలాగా ఉంటుంది. సో ఈసారి ఇంకాస్త అది రెట్టింపు అయింది. ఎందుకనంటే మొన్న బా పాకిస్తాన్ జట్టు మన భారత్తో ఆడనని బాయ్కౌట్ చేసింది కదా, అందుకని అనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.